పంజాబ్ రాష్ట్రంలో జన్మించినాడు. తర్వాత ఆయన 2000 సంవత్సరంలో మరి సెప్టెంబర్లో ఆయన మరి మహిమకు కొనుపోబడుతూ వచ్చినారు. కాబట్టి దేవుని వాక్యం ఏంటంటే యోహాను సువార్త 1వ అధ్యాయంలో మరి 17వ వచనంలో అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను. కాబట్టి ఈ సందర్భంలో యోహాను భక్తుడు పుట్టడం ద్వారా అనేకులకు సంతోషం. ఎందుకంటే యోహాను భక్తుడు అరణ్యంలో కేకవేయి ఒక శబ్దం అని చెప్తూ వచ్చినాడు. ప్రభు మార్గము ప్రభు త్రోవలని సరాలం చేస్తూ వచ్చినాడు. యోహాను భక్తుల ద్వారా అనేకులకు సంతోషము, అనేకులు ప్రభు వైపు తిప్పబడుతూ వచ్చినారు. తర్వాత లూకా సువార్త మరి 2వ అధ్యాయంలో 10వ వచనం చూసుకున్నట్లయితే, అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. కాబట్టి మరి యేసు ప్రభు పుట్టుకను గురించి ఈ వాక్యము, యేసు ప్రభు ఈ లోకములో పుట్టడం ద్వారా ప్రజలందరికీ మహా సంతోషం, ప్రజలందరికీ మహా సంతోషం. ఎందుకంటే ప్రజలందరినీ మరి శిక్ష నుండి, పాపం నుంచి, మరణం నుంచి, పాతాళం నుంచి విడిపించడానికి ఈ లోకానికి వచ్చినాడు. ఆయన ద్వారా ప్రజలందరికీ మహా సంతోషం. యోహాను భక్తుడి ద్వారా అనేకులకు సంతోషం. అదే రీతిగా భక్త్ సింగ్ గారు ఈ లోకంలో పంజాబ్ రాష్ట్రంలో పుట్టడము, తర్వాత లండన్లో చదవడము, అమెరికాలోని కెనడాలో ఆయన అతన్ని దేవుడు దర్శించడం, తర్వాత మద్రాసు ప్రాంతంలో, తర్వాత తెలంగాణ హైదరాబాద్ కేంద్రంగా ప్రపంచవ్యాప్తంగా మరి దేవుడి పరిచర్య ఘనంగా చేస్తూ వచ్చినాడు. మరి అంతేకాకుండా ఆ కాలంలోనే 10,000 సంఘాలు కడుతూ వచ్చినాడు. కాబట్టి యోహాను భక్తుడి ద్వారా అనేకులకు సంతోషము, యేసు ప్రభు ద్వారా ప్రజలందరూ సంతోషము. అంతేకాకుండా భక్త్ సింగ్ గారి ద్వారా ప్రజలకు మరి ప్రపంచంలో అనేక ప్రజలు రక్షణలోకి నడిపించబడుతూ వచ్చినారు, అనేకులు రక్షణానందం పొందుతూ వచ్చినారు. భక్త్ సింగ్ గారి ద్వారా లక్షలాది మంది ఆ రక్షణ సంతోషాన్ని పొందుతూ వచ్చినారు. కాబట్టి యోహాను భక్తుడి ద్వారా మరి అనేకులకు సంతోషము, యేసు ప్రభు ద్వారా ప్రజలందరికీ సంతోషము. అంతేకాకుండా భక్త్ సింగ్ గారి ద్వారా ప్రపంచంలోని మరి ఎంతో మంది లక్షలాది ప్రజలకు సంతోషము. మన ద్వారా కూడా అనేకులు సంతోషం పొందాలా, ఆ రక్షణ సువార్తని వారికి తెలియజేసి ఆ అగ్ని నుండి రక్షించ బద్ధులమై ఉన్నాం. కాబట్టి భక్త్ సింగ్ గారి జన్మదిన శుభాకాంక్షలు అందరికీ. Praise lord. దేవుడి వాక్యము దీవించిన గాక.